ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, Jana sena అధినేత పవన్ కళ్యాణ్ మరోసారి తన గొప్ప మనసు చాటుకున్నారు. తన వేతనం మొత్తాన్ని తల్లిదండ్రులు లేని అనాథ బిడ్డల భవిష్యత్తు చదువుకు ఖర్చు చేయాలని నిర్ణయించుకున్నారు. తాను ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గానికి చెందిన నలభై రెండు మంది అనాథ పిల్లలను పవన్ కళ్యాణ్ తన వేతనం నుంచి ఒక్కొక్కరికి నెలకు ఐదు వేల రూపాయల చొప్పున రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల ఆర్థిక సహాయాన్ని అందించారు. గత సార్వత్రిక ఎన్నికల్లో తన గెలుపు కోసం వేగులమ్మ అమ్మవారికి మొక్కుకొని తన పెన్షన్ సొమ్ముతో ఆ మొక్కు చెల్లించిన తొంభై ఆరేళ్ల వృద్ధురాలు పోతుల పేరంటాలకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాదాభివందనం చేశారు. ఆమెను గుండెలకు హత్తుకొని స్వయంగా భోజనం వడ్డించారు. చీర బహూకరించి లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందించారు. డిప్యూటీ సీఎం తనపై చూపిన ప్రేమకు ఆ వృద్ధురాలు ఆనందంతో పొంగిపోయింది. రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోసారి తన గొప్ప మనసును ఈ విధంగా చాటుకున్నారు.